దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగును గాక. మరి ఈ దినము మనం ధ్యానం చేసుకోబోతున్నటువంటి ధ్యానాంశము నీ పిలుపులో కొనసాగడం ఎలా. మరి వీక్షిస్తున్నటువంటి ప్రియ వీక్షకులందరూ మరి దేవుని నామం పేరిట క్షేమంగా ఉన్నారని ఆశిస్తూ మరి నీ యొక్క మాటలు ప్రారంభిస్తూ ఉన్నాను. ప్రియ దైవజనాంగమా, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకోబోయే ముందు తలలు వంచి కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన. స్తోత్రములు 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 మహాపరిశుద్ధ జీవం కలిగిన దేవ జీవాధిపతి మీకు వందనాలు. కొన్ని నిమిషాలు మీ యొక్క వాక్యాన్ని ధ్యానం చేయాలని ఆశపడుతున్నాగా ప్రభా, నాలో మాలో మీరు ఉండండి ప్రభా. వాక్య రూపేణ నాతో మాతో మీరు మాట్లాడండి. ఆత్మకార్యాలు వాక్య రూపేణ మీరు జరిగింపజేసే సహాయం దయచేయమని యేసు నామమునందు అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. నీ పిలుపులో కొనసాగడం ఎలా అన్న అంశాన్ని గురించి మనం మాట్లాడుకుంటున్నాం ప్రియ దైవజనాంగమా. మరి ఇందులో నుండి ఐదు ప్రత్యేకమైనటువంటి అంశాలు మీతో పంచుకోవడానికి ఇష్టపడుతున్నాను. అందులో మొట్టమొదటిగా పిలుపును గురించి మనం విందాం. దేవుడు ఎవరిని పిలుస్తాడు, ఎందుకు పిలుస్తాడు, ఎలా పిలుస్తాడు, ఎక్కడి నుండి పిలుస్తాడు అనే నాలుగు అంశాలు మనం చూసినట్లయితే, మొట్టమొదటిగా ప్రియ దైవజనాంగమా, దేవుడు ఎవరిని పిలుస్తాడు? రోమీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదవ అధ్యాయం ముప్పై వచనం మందు ఈ విధంగా వ్రాయబడి ఉందండి. ఎవరిని ముందుగా నిర్ణయించినో వారిని పిలుస్తాడు. దేవునికి వాక్యం సెలవిస్తా ఉంది కదా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఆ ఎవరినైతే ఏర్పాటు చేసుకున్నాడో, ఎవరినైతే నిర్ణయించుకున్నాడో, తల్లి గర్భములో వారి పిండముగా రూపింపబడక మునిపే వారి పట్ల ఒక ప్రణాళిక కలిగినటువంటి వాడు, వారి పట్ల ఒక నిర్ణయాన్ని తాను ఏర్పరచుకున్నటువంటి దేవుడు, తన యొక్క నిర్ణయము చొప్పున పిలిచేటటువంటి గొప్ప దేవుడు మనం ఆరాధిస్తున్నటువంటి వాడు. ఇంకా రెండోదిగా ఎందుకు పిలుస్తాడు అంటే ప్రియ దైవజనాంగమా, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము ఇరవై వచనం మంది ఈ విధంగా వ్రాయబడి ఉంది. ప్రతివాడు ఏ స్థితిలో పిలువబడినో ఆ స్థితిలోనే ఉండవలను. దేవుడు మనల్ని ఒక కారణంగా దేవుడు పిలుచుకుంటారండి. ఒక్కొక్కరిని ఒక్కొక్క కారణంగా దేవుడు పిలుస్తారు. కొంతమంది ఆ పాటలు పాడడం కొరకు, లేకపోతే కొంతమంది వాయిద్యాలు వాయించేవారుగా, కొంతమంది సువార్త చెప్పేవారుగా, కొంతమంది బోధకులుగాను, కొంతమంది అధికారులుగాను, కొంతమంది నాయకులను గాను, ఒక్కొక్కరిని ఒక్కొక్క విధంగా దేవుడు నిర్ణయించుకొని పిలుచుకుంటూ ఉంటాడు ప్రియ దేవుని సంగమా. అయితే మనం ఏ స్థితిలో పిలువబడ్డామో ఆ స్థితిలో కొనసాగాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనం అందుకని ఒక మెట్టు పైకెక్కాలంటే దేవుని కృప ద్వారా, దేవుని చిత్తంలో మాత్రమే మనం ఒక మెట్టు పైకెక్కే వారంగా ఉండాలి. కానీ పిలువబడిన పిలుపుకు తగినట్లుగా మనం జీవించడానికి ఆశపడాలి. అందును బట్టి దేవుడు మనల్ని తన పిలుపు ద్వారా పిలుస్తూ ఉన్నాడు. ఇంకా మూడోది, దేవుడు ఎలా పిలుస్తారని మనం చూసినట్లయితే యోహాను సువార్త నాలుగవ అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాల్లో మనకు అక్కడ ఒక సారాంశం కనపడుతుంది. సమరయ స్త్రీ అనబడినటువంటి ఆమె యాకోబు బావి దగ్గరికి ఎండవేళలో ఆ యొక్క మంచినీరు కోసం వెళ్ళినప్పుడు అదే సమయానికి అక్కడికి ప్రభు వచ్చి ప్రియ దైవజనాంగమా ఆమెకు తన జీవితాన్ని తెలియపరుస్తున్నారు, ఆమెకి తన అనుభవాన్ని తెలియపరుస్తున్నారు ప్రియ దేవుని బిడ్డలారా. అయితే ఏంటి అని మనం చూసుకున్నట్లయితే ఆ రోజు ఆమె ఏ స్థితిలో అయితే అక్కడికి వచ్చి ఉన్నదో ఆమె స్థితిని ఎరిగినటువంటి వాడు కేవలము యేసుక్రీస్తు ప్రభువు వారు మాత్రమే. ఆ రోజు ఆమె జీవితాన్ని ఆమె బ్రతుకునంత విప్పి చెప్పినటువంటి దేవుడు ప్రియ దైవజనాంగమా. అయితే తాను ఆ ఎలా పిలుస్తారు అంటే ఒక ప్రణాళికాబద్ధంగా పిలుస్తారండి. ఆ యాకోబు బావి దగ్గరికి మధ్యాహ్న కాల సమయం ముందు వస్తుందని ఆయనకు తెలిసి ఆ సమయానికి ఆయన అక్కడికి వెళ్ళారు ప్రియ దైవజనాంగమా. అదేవిధంగా లూకా సువార్త ఆ పంతొమ్మిదో అధ్యాయంలో మనం చూసినప్పుడు జక్కయ్యని దేవుడు పిలుస్తున్నాడు. ఎక్కడి నుండి అంటే మేడి చెట్టు పైన ఉన్నటువంటి జక్కయ్యను పైకి చూసి దేవుడు కిందకి రమ్మని పిలుస్తున్నాడు. నేను నీ ఇంట్లో ఉండాలని ఆశిస్తూ దేవుడు పిలుస్తున్నాడు. ఒక ప్రణాళిక తన బిడ్డల పట్ల ఆయన కలిగి ఉన్నారు కాబట్టి ప్రణాళికాబద్ధమైనటువంటి పిలుపుతో ఆయన పిలుస్తారు. ఇంకా నాలుగోదిగా ప్రియ దైవజనాంగమా, ఆయన ఎక్కడి నుండి పిలుస్తారో మనం చూసినట్లయితే ఆదికాండము ఇరవై నాలుగవ అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో ఒక మాట వ్రాయబడి ఉందండి. యెహోవా వలన ఆశీర్వదించబడినటువంటి వాడా నువ్వు బయట నిలవనేలా లోపలికి రమ్ము అని ఆ యొక్క ఎలియాజరుని పిలిచినటువంటి పిలుపును అక్కడ మనం చూస్తూ ఉంటాం ప్రియ దైవజనాంగమా. ఈ రోజు దేవాదేవుడు మనల్ని పిలుస్తున్నాడు. ఎక్కడి నుంచి అంటే లోపల నుండి వెలుపట ఉన్న మనల్ని దేవుడు పిలుస్తున్నాడు. ఆయన తనలోనికి మనల్ని ఆహ్వానిస్తున్నాడు, తను ఉన్న స్థానంలోనికి మనల్ని ఆహ్వానిస్తున్నాడు. తన వలె మనం పరిచర్య చేసేందుకు, తన వలె మనం సేవ జరిగించేందుకు, తన వలె మనం ప్రయోజనకరమైన పాత్రలుగా ఉండేందుకు ఆయన లోపల నుండి వెలుపట ఉన్న మనల్ని తన పిలుపు ద్వారా పిలుస్తున్నాడు ప్రియ దైవజనాంగమా. అయితే పిలువబడిన పిలుపు పట్ల మనము ఎటువంటి ఉద్దేశం కలిగి ఉన్నాము అన్నది రెండో పాయింట్ అండి. ఈరోజు మనం ధ్యానం చేసుకోబోతున్నటువంటి రెండో పాయింట్, పిలువబడిన పిలుపుకు లోబడేవారు కొంతమంది, లోబడని వారు కొంతమంది, ప్రశ్నించేవారు కొంతమంది, సందేహించేవారు కొంతమంది, ఇంకా ఆఖరిగా వెనుకంజ వేసేవారు ఇంకొంతమంది. మనము పిలువబడిన పిలుపులో ఎలాగా ఉన్నాము అన్నది చాలా ప్రాముఖ్యం. ఆ యొక్క వాక్యాన్ని మనం చూస్తున్నప్పుడు ప్రియ దైవజనాంగం, మొట్టమొదటిగా పిలుపును లోబడడం గురించి మాట్లాడుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము మూడవ అధ్యాయము పదవ వచనంలో బాలుడైనటువంటి సమూయేలు ఒక స్వరాన్ని వింటూ ఉన్నాడు. సమూయేలు సమూయేలు అని పిలువబడుతుంటే సేవకుడు పిలుస్తున్నాడేమో అని అనుకున్నాడు. కానీ ఆ పిలుపు దేవునిది అన్న విషయాన్ని ఎప్పుడైతే సేవకుడు గుర్తించాడో సమూయేల్ని ఒక ట్రైనింగ్ గుండా నడిపిస్తున్నాడు. ఇదిగో మరలా నీకు ఆ పిలుపు వినిపిస్తే చిత్తము నా ఏలినవాడా నేను ఉన్నాను అనబడినటువంటి మాట చెప్పమని ఆ యొక్క సమూయేలుతో అంటున్నాడు ఆ యొక్క ఏలి అనబడినటువంటి ప్రవక్త. ప్రియ దైవజనాంగమా, ఈ రోజు నిన్ను నన్ను దేవుడు పిలుస్తున్నప్పుడు పిలుపుకు లోబడే సమూయేలు వలె మనం ఉండాలి. ఆ స్వరాన్ని వినే సమూయేలు వలె మనం ఉండాలి. ఆ స్వరాన్ని గుర్తెరిగి స్వరాన్ని పట్ల ఆసక్తి కలిగినటువంటి సమూయేలు వలె మనం ఉండాలి. ఇంకా అదే విధంగా మనం చూసుకున్నట్లయితే ఆదికాండ గ్రంథము పన్నెండవ అధ్యాయం ఒకటో వచనంలో మనం ధ్యానం చేస్తున్నప్పుడు అబ్రహాంతో దేవుడు మాట్లాడుతున్నాడు కదా, నువ్వు లేచి నీ ఇంటి నుండి నీ బంధువుల యొద్ద నుండి నేను నీకెవరైతే ఉన్నారో వారి యొద్ద నుండి నువ్వు బయలుదేరి నేను నీకు చూపించే దేశానికి రమ్మని దేవాది దేవుడు ఆ యొక్క అబ్రహాం గారితో మాట్లాడుతున్నాడు ప్రియ దైవజనాంగమా. అయితే అబ్రహాము పిలిచినటువంటి ఏదైతే పిలుపు ఉందో ఆ పిలుపుని నిర్లక్ష్య పెట్టలేదు, అలక్ష్య పెట్టలేదు. ఆ పిలుపుకు లోబడి వెంటనే బయలుదేరి ప్రయాణమై రావడానికి ఇష్టపడ్డాడు, ఆసక్తిని కనపరిచాడండి.
ఈ రోజు అదే పిలుపు, అదే స్వరము మనతో మాట్లాడుతూ ఉంది ప్రియ దైవజనాంగమా. ఆయన పిలుస్తూ ఉన్నాడు. ఆయన పిలిచినటువంటి ఆ పిలుపుకు లోబడే లోబడే స్థితి మన యందు ఉండాలండి. లోబడే వారంగా మనం ఎప్పుడైతే జీవిస్తామో అద్భుతాలు దేవునిలో చేసేటటువంటి గొప్పదైన అవకాశము ప్రభు మనకి అనుగ్రహించబోతూ ఉన్నారు. పిలిచినటువంటి పిలుపుకు లోబడాలి, అబ్రహాము లాగా, సమూయేలు లాగా. ఇంకా రెండోది పిలుపుకు లోబడినటువంటి వ్యక్తిని ఇక్కడ మనం చూద్దాం. ఆది కాండ గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనం. ఇక్కడ మనకు కనపడుతున్నటువంటి ఈమె ఎవరు అంటే లోతు యొక్క భార్య అండి. యేసుక్రీస్తు దేవాది దేవుడు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క అబ్రహాము మాటను బట్టి ఆ యొక్క లోతు కుటుంబాన్ని రక్షించాలి అని దేవుడు ఆశపడ్డాడు. ఎప్పుడైతే లోతు కుటుంబాన్ని రక్షించాలి అని దేవుడు ఆశపడ్డారో ప్రియ దేవుని సంగమా, లోతు లోతు భార్య, లోతు ఇద్దరు పిల్లల్ని ఆ యొక్క సొదొమ గొమొర్రాల నుండి తీసుకువెళ్ళిపోయి వారిని రక్షించాలని అనుకున్నారు. కానీ వెనుతిరిగి చూడొద్దు అన్న ఆజ్ఞని పెడచెవిన పెట్టి వెనుతిరిగి చూసి ఉప్పు స్తంభం అయింది లోతు యొక్క భార్య. ఈ రోజు దేవుని మాటకు మనం లోబడకపోతే ఏ స్థితి మన యందు ఉంటుంది ఉంటది అంటే లోతు భార్య వల్లే మనం కూడా ఆ నిర్జీవమైన పరిస్థితులు గుండా వెళ్లాల్సి వస్తుందండి. బ్రతుకు భారమైనటువంటి పరిస్థితులు గుండా వెళ్లాల్సి వస్తుంది ప్రియ దైవజనాంగమా. అయితే దేవుడు మాట్లాడుతున్నాడు, లోబడితే కలిగేది ఆశీర్వాదము, లోబడకపోతే మనం కోల్పోయేది దేవుని యొక్క ఆశీర్వాదం. ఇంకా మూడోదిగా పిలుపుని ప్రశ్నించే వ్యక్తులంగా మనం ఉన్నామా ఒక్కసారి పరిశీలన చేసుకోవాలి. నిర్గమకాండము మూడవ అధ్యాయం పదమూడవ వచనంలో మోషే మనకు కనిపిస్తున్నాడు ప్రియ దైవజనాంగమా. ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు కాదు, ఇంచుమించు ఏడు సార్లు దేవుని ప్రశ్నిస్తూ ఉన్నాడు భక్తుడైనటువంటి మోషే. తను ఏదైతే పిలుపు ద్వారా పిలువబడుతున్నాడో ఆ పిలుపుని కొంత పక్కన పెట్టాలని, లేకపోతే కొంత అలక్ష్యము చేయాలని మరి ఆ బిడ్డ అనుకుంటూ నేను దీనికి పాత్రుడను కాను అనుకుంటున్నాడు మోషే, నేను దీనికి సరైన వాడిని కాను అనుకుంటున్నాడు మోషే. అయితే దేవునికి తెలుసు ఆయన ప్రణాళికలో ఉన్నది మోషే, ఈ పని మోషే చేయగలడు, ఇది కేవలము మోషే ద్వారా సాధ్యమని దేవాదేవుడు గ్రహించి మోషేని పిలుస్తున్నప్పుడు అనేక సార్లు మోషే ఇది నాది కాదేమో నాది కాదేమో అని ప్రశ్నించుకుంటూ వెళ్ళాడు. కానీ ఆఖరికి ఏడు మార్లు అయిపోయిన తర్వాత దేవుని పిలుపుకు లోబడ్డాడు. హల్లెలూయా. ఒకవేళ ప్రశ్నించే స్వభావం మనలో ఉన్నప్పటికీ అల్టిమేట్ గా లోబడే వారంగా మనం ఉండాలండి. ఇంకా నాలుగోదిగా చూద్దాము, పిలుపును సందేహించుట. న్యాయాధిపతుల గ్రంథము ఆరవ అధ్యాయం పదిహేను వచనంలో గిద్యోను మనకు కనపడుతున్నాడు ప్రియ దైవజనాంగమా. గిద్యోను దేవుడు తన పని కొరకు పిలుస్తూ ఉంటే ఆయన పిలుపును సందేహిస్తూ ఉన్నాడు. ఇదిగో ఇది ప్రభుల వారి పిలుపు కాదేమో అనుకుంటూ ఉన్నాడు, లేకపోతే ఈ పిలుపుకి నేను యోగ్యుణ్ణి కాదేమో అనుకుని ఆ పిలుపును సందేహిస్తూ ఎన్నో ఎగ్జామ్స్ పెడుతూ ఉన్నాడు, ఎన్నో పరీక్షలు పెడుతున్నాడు ఆ యొక్క దేవుని దూతకి. ప్రతి ఎగ్జామ్ లో క్వాలిఫై అయ్యాడు దేవుని దూత. అప్పుడు ఇది నిజంగా దేవుని పిలుపు అనుకుని ఆ పిలుపులోనికి వచ్చాడు. పరాక్రమం కలిగిన బలాఢ్యుడు అని పిలువబడేటటువంటి గిద్యోను. అండ్ వెనుతిరిగి మనం చూసినప్పుడు గిద్యోని క్యారెక్టర్ అది కాదండి, గిద్యోన్లో ఉన్న క్వాలిటీ అది కాదు ప్రియ దైవజనాంగమా. దేవుడు గానుగల చాటును గోధుమలు దొల్లుగొట్టుకుంటున్నటువంటి, అంటే తనకు శత్రువులకు భయపడి ఆ భయపడి దాక్కుని తన పనిని తాను చేసుకుంటున్నటువంటి గిద్యోనుతో పరాక్రమం కలిగిన బలాఢ్యుడని దేవుడు పేరు పెట్టి పిలుస్తున్నాడు. హల్లెలూయా. ఈ రోజు నిన్ను నన్ను దేవుడు తన పరిచర్య కోసం పిలుస్తున్నాడు అంటే మనలో ఏదో గుడ్ క్వాలిటీస్, మంచి క్వాలిటీస్ మనం తప్ప ఎవరు చేయలేరని కాదండి. మనకి దేవుడు అవకాశాన్ని ఇచ్చాడు. ఎన్నిక లేని వారము, అయోగ్యులము, అభాగ్యులమని దేవుడు మనకు అవకాశం ఇచ్చాడు. ఒక్క మాట ఈ రోజు నేను చెప్పడానికి ఇష్టపడుతున్నాను. జ్ఞానుల్ని దేవుడు లోకంలో సిగ్గుపరచడానికి వెర్రి వారమైనటువంటి నాకు లాంటి వ్యక్తులను తన పరిచర్యలో వాడుకునేవాడై ఉన్నాడండి. హల్లెలూయా. గిద్యోను దేవుడు పిలిచాడు. సందేహించినప్పటికీ దేవుని పిలుపుకు లోబడ్డాడు గిద్యోను. హల్లెలూయా. ఇంకా ఆఖరిగా మనం చూసుకుందాం, పిలుపుకు వెనుకంజ వేయట. యోనా గ్రంథం ఒకటో అధ్యాయం మూడో వచనంలోకి వెళ్ళినప్పుడు దేవుడు యోనాతో మాట్లాడుతున్నారు కదా, నువ్వు నినివే వెళ్ళాలి, నినివే ప్రజలు మార్పు కొరకు నువ్వు సువార్త ప్రకటించాలంటే నినివే ప్రజలు మార్పు యోనాకి ఎంత మాత్రం ఇష్టం లేదు, వారు నశించిపోవడమే యోనా కోరుకున్నాడు. అయితే దేవుడు తన పిల్లలను నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదు కాబట్టి ప్రియ దైవజనాంగమా, మరలా యోనా ఎలాగైతే తన పని జరిగించాలో దేవుడు ఒక సాధనాన్ని ఎన్నుకొని ఒక చేపను ఆయన వాడుకొని మరలా తిరిగి యోనాని ఎక్కడ నిలబెట్టాలో అక్కడ నిలబెట్టాడండి. హల్లెలూయా. ఈ రోజు నీవు నేను ఒకవేళ దేవుని పిలుపులో వెనకంజ వేస్తున్నామా, ఎలా నడిపించుకోవాలో ఆయనకి తెలుసు, ఎలా మార్గంలోనికి తీసుకొని రావాలో ఆయనకి తెలుసు, ఎలాగ మన ద్వారా పరిచర్య చేయించుకోవాలో ఆయనకి తెలుసు. కాబట్టి వెనుకంజ వేయక, సందేహించక, ప్రశ్నించక పిలుపుకు లోబడే వారంగా మనం ఉండాలి. హల్లెలూయా. పిలువబడినటువంటి పిలుపుకు వెంటనే లోబడితే కలిగే ఆశీర్వాదం వేరుగా ఉంటుందండి. ఎన్నో ప్రశ్నల తర్వాత కలిగే ఆశీర్వాదం వేరుగా ఉంటుంది, ఎన్నో సందేహాల తర్వాత కలిగే ఆశీర్వాదం వేరుగా ఉంటది. అయితే వెనుకంజ వేసినప్పటికీ మన ద్వారా ఆయన పని జరిగించుకోవాలని ఆయన చిత్తంలో ఉంటే ఎలాగైనా ఆయన మనల్ని నడిపించే దేవుడు ఆయనే అయి ఉన్నారు. ప్రియ దైవజనాంగమా, మరి ఈ రోజు మన దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మూడో అంశాన్ని మనం చూసుకుందాం. ఆ మనము ఒక పిలుపు అంటే ఏంటో తెలుసుకున్నాం, పిలుపుకు లోబడుతున్నామా లోబడలేకపోతున్నామా అన్నది మనం తెలుసుకున్నాం. ఇంకా మూడోదిగా పిలుపును అందుకున్న తరువాత ఏంటి అన్నది ఈరోజు మనము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ప్రియ దేవుని సంగమా, పిలుపును అందుకున్న తర్వాత మొట్టమొదటిగా సమయం పడుతుందండి, రెండోదిగా నిరీక్షించాలి ప్రియ దైవజనాంగమా, మూడోదిగా విశ్వసించాలి, నాలుగోదిగా ఎదురు చూడాలి, ఐదోదిగా సమయం కొరకు కనిపెట్టాలి. ఈ ఐదు విషయాలు మనం మాట్లాడుకుందాం. మొట్టమొదటిగా మరి యొక్క అంశంలో పిలుపును అందుకున్న తర్వాత అనబడిన ఈ అంశంలో ఒక ఎగ్జాంపుల్గా మనము యోసేపును తీసుకుందామండి. యోసేపును మనం ఎగ్జాంపుల్గా తీసుకున్నప్పుడు సమయం పడుతుంది. యోసేపు జీవితంలో నిజంగానే సమయం పట్టిందండి. దేవుడు దేవుని పిలుపు ఆ యొక్క ఆ యోసేపు గర్భములో ఉన్నప్పుడే పొందుకున్నప్పటికీ ప్రియ దైవజనాంగమా, గర్భములో ఉన్నప్పుడే ఆ యొక్క పిలుపును అందుకున్నప్పటికీ, గర్భములో ఉన్నప్పుడే అతడు ప్రత్యేకించబడినప్పటికీ అతనికి సమయం ఆశీర్వాదం కొరకు వచ్చేటటువంటి సమయం కొరకు ఆయనకి ఏం పడిందంటే సమయం పట్టింది. ఇంకా రెండోదిగా నిరీక్షించాడు. ఎక్కడి నుండి నిరీక్షించాడు అంటే ఫరో ఇంటి నుండి అతన్ని నిరీక్షించాడు. ఇదిగో అతడు చెరగొనిపోబడ్డాడు ఆ దేశానికి. ఒక ఇంటిలో బానిసగా ఉన్నాడు, లేకపోతే ఒక ఇంటిలో పనివానిగా ఉన్నాడు. ఆ ఇంటిలో నుండి నిరీక్షిస్తూ ఉన్నాడు ప్రియ దైవజనాంగమా. ఆ ఇంటిలో నిరీక్షిస్తున్నప్పుడు ఆ ఇంట్లో నిరీక్షిస్తున్నప్పుడు అతని ఆ యొక్క ఫరో ఇంట్లో ఫరో భార్య ద్వారా ఒక శోధన ఎదురైనప్పుడు ఇంక దేవుడు లేడు ఏమీ లేడు అనుకోలేదు, కానీ దేవుని మీద నమ్మకం ఉంచి పరిశుద్ధతను కాపాడుకుంటూ అక్కడి నుంచి పారిపోయి వచ్చాడు. ఎక్కడి దాకా పరిగెత్తగలిగాడంటే చెరసాల వరకు పరిగెత్తుకెళ్ళాడండి. అతను ఏ తప్పిదము చేయకపోయినా తప్పు అతను ఏదో చేసినట్లుగా అతని మీద నింద మోపబడి చెరసాలలో వేయబడ్డాడు. అయితే ఇప్పుడు చెరసాలలో దేవుణ్ణి నిందించడం లేదు, కానీ విశ్వసిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. యోసేపు కలిగినటువంటి జీవితము ఈ రోజు నీకు నాకు మనకి ఎంతో అవసరం అండి. ఆయన విశ్వసిస్తూ ఉన్నాడు. ఎక్కడి నుంచి విశ్వసిస్తున్నాడు అంటే చెరసాలలో నుండి అతను విశ్వసిస్తూ ఉన్నాడు. ప్రియ దైవజనాంగమా, ఫరో ఇంట్లో నిరీక్షించాడు, చెరసాలలో విశ్వసించాడు. ఇంకా తర్వాత ఆయన ఎదురు చూస్తున్నాడు. ఎక్కడ ఎదురు చూస్తున్నాడు అంటే బానిసత్వంలో ఎదురు చూస్తున్నాడు. అతను ఒక బానిసగా దేశానికి తేబడ్డాడు, చెరలో ఉంచబడ్డాడు. ఇదిగో ఒక బానిసగా బ్రతుకుతున్నాడు. తన బానిసత్వంలో నుండి ఎదురు చూస్తున్నాడు. దేని కొరకు తెలుసా? తగిన సమయం కొరకు ఎదురు చూస్తున్నాడు. ఆ సమయం కొరకు కనిపెడుతున్నాడు. ప్రియ దైవజనాంగమా, అతను కనిపెట్టాడు, కనిపెట్టాడు, కనిపెట్టాడు. అతని విశ్వాసము, అతని నిరీక్షణ, అతని ఎదురు చూపులు అతని ఆశీర్వాదం వరకే నడిపించాయి, కానీ ఆశీర్వాదాన్ని కోల్పోయేటట్లు చేయలేదు. ఈరోజు నీతో నాతో ప్రభు మాట్లాడుతున్నాడు, సమయం కొరకు వేచి ఉండు. పిలువబడిన పిలుపు తర్వాత వెంటనే కార్యాలు జరగవండి. ఆ పిలుపులో సమయం కొరకు కనిపెట్టాలి, ఎదురు చూడాలి, విశ్వసించాలి, నిరీక్షించాలి. సమయం పడుతుంది, కానీ ఎప్పుడైతే మనం నిలబడతామో అద్భుతాలు దేవుళ్ళు చూసేటటువంటి గొప్పదైనటువంటి అవకాశాన్ని దేవుడు యోసేపుకి ఇచ్చిన దేవుడు ఈ రోజు మనకు కూడా ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు, ఆశపడుతున్నాడు. ఇంకా నాలుగోదిగా మనం చూస్తున్నట్లయితే ఏ పిలుపుతో మనము పిలువబడ్డాం, ఏ పిలుపుతో నువ్వు పిలువబడ్డావు, ఏ పిలుపుతో నేను పిలువబడ్డాను, మనం అందరము ఏ పిలుపుతో పిలువబడ్డామంటే మొట్టమొదటిగా సువార్త కొరకైన పిలుపు, రెండోదిగా రక్షణ కొరకైన పిలుపు, మూడోదిగా విశ్రాంతి కొరకైనటువంటి పిలుపు, నాలుగోదిగా సాక్షులుగా ఉండేందుకైన పిలుపు, ఇంకా ఐదోదిగా స్త్రీల కొరకైనటువంటి పిలుపు. ప్రాముఖ్యమైనటువంటి యొక్క ఐదు పిలుపులను గురించి మనం ఈరోజు మాట్లాడుకుందామండి. సువార్త కొరకైన పిలుపుతో దేవుడు పిలుస్తున్నాడు. మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదహారు పదిహేనవ వచనం ఈ విధంగా వ్రాయబడి ఉంది. మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అని పిలుస్తున్నాడు. ఇంకా దాని తర్వాత మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం పద్దెనిమిది నుండి ఇరవై రెండు వచనాల వరకు అక్కడ కొంతమంది జాలర్లు మనకు కనపడుతున్నారు. సీమోను పేతురు ఇటు ఈ విధంగా ఆ కొంతమంది అక్కడ మనకు కనపడుతున్నారు. ప్రియ దైవజనాంగం, అయితే దేవుడు వారిని పిలుస్తున్నాడు. ఎలాంటి పిలుపుతో పిలుస్తున్నాడో తెలుసా? ఇదిగో పేతురు, లేకపోతే ఇదిగో యోహాను, మీరు రండి, నా వెంబడి రండి, నేను మిమ్మల్ని ఎలా చేస్తాను, మనుష్యులను పట్టే జాలర్లుగా నేను మిమ్మల్ని చేస్తాను. హల్లెలూయా.
నిన్నటి వరకు వాళ్ళు సముద్రంలో ఉండి చేపలు మాత్రమే పట్టుకుంటూ ఉన్నారు, వారి వలలో చేపలు మాత్రమే చిక్కుతున్నాయి. అయితే ఎప్పుడైతే దేవుని అభిషేకం వారి పైకి దిగి వస్తా ఉందో, దేవుని ఆత్మ ఎప్పుడైతే వారి మీద ఏలుబడి చేయడం ప్రారంభిస్తూ ఉందో ప్రియ దైవజనాంగమా, దేవుని కొరకు సువార్త అనబడినటువంటి యొక్క పరిచర్యలో, దేవుని రాజ్యవ్యాప్తి అనబడినటువంటి యొక్క కార్యక్రమంలో మనుషులను పట్టే జాలర్లుగా దేవుడు వారిని ఆశీర్వదించబోతున్నాడు. ఏ పిలుపుతో అయితే వారు పిలువబడ్డారో పిలువబడినటువంటి పిలుపులో కొనసాగిన వ్యక్తులుగా మనం వీరిని చూస్తూ ఉన్నాం ప్రియ దైవజనాంగమా. యేసుక్రీస్తు ప్రభుల వారి శిష్యులు మనం చూస్తూ ఉన్నామండి. రెండోదిగా రక్షణ కొరకైన పిలుపు. మత్తయి సువార్త మూడవ అధ్యాయం ఐదో వచనం. బాప్తిస్మిచ్చే యోహాను మారు మనసుకు తగిన ఫలం ఫలించుడి అని చెప్పి పిలుస్తున్నాడు. అనేకమైన మనుషులకు సువార్త చేస్తున్నాడు ప్రియ దైవజనాంగమా. రక్షణ కొరకు తను ఏమైతే చెప్పుకుంటూ వెళ్ళాలో అవన్నీ చెప్పుకుంటూ వెళ్ళి ఎవరైతే ఆ యొక్క మాటలకు మారు మనసు పొందుతున్నారో ఆ మారు మనసును బట్టి వారిని రక్షణ ఇవ్వడానికి, వారిని బాప్తిస్మ అనుభవం ద్వారా నడిపించడానికి ఆ బాప్తిస్మిచ్చే యోహాను పురుకొల్పబడ్డాడు దేవుని ఆత్మ చేత. అనేకులను రక్షించే సాధనంగా దేవుడు అక్కడ ఆయన్ని వాడుకున్నాడు. అండ్ లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో యేసుక్రీస్తు ప్రభుల వారు అంటున్నారు కదా, జక్కయ్య క్రిందకి దిగు, నేడు నేను నీ ఇంటిలో ఉండవలసి ఉంది అని అంటున్నప్పుడు జక్కయ్య దిగొచ్చినప్పుడు ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభుల వారు జక్కయ్య ఇంటిలోనికి వెళ్ళారో, నేడు ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది, ఇతడు కూడా అబ్రహాము కుమారుడే. హల్లెలూయా. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభుల వారు పాపిష్టి వాడైన జక్కయ్య జీవితంలోనికి, జక్కయ్య గృహంలోనికి, జక్కయ్య అనుభవాల్లోనికి ఎప్పుడైతే ఆయన వెళ్ళాడో, పాపిష్టి వాడు ఇప్పుడు ఏమైపోయాడంటే అబ్రహాము కుమారుడిగా మారిపోయాడు. రక్షణ లేని అతని గృహం ఈ రోజు రక్షణకు నిలయంగా మారిపోయింది. హల్లెలూయా. అతనికి కలిగిన రక్షణ తన ఇంటికి కూడా వ్యాప్తి చెందిందండి. రక్షణ కొరకైనటువంటి ఆ యొక్క పిలుపు మన జీవితాల్లో మనం కలిగి ఉండాలి. ఇంకా మూడోదిగా విశ్రాంతి కొరకైన పిలుపుతో దేవుడు పిలుస్తున్నాడు. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం, ప్రయాసపడి భారం మోసుకొనిచిన సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగ చేస్తాను. విశ్రాంతినిచ్చే దేవుడు ఆయనే ఉన్నాడు. ఎన్నో ప్రయాసలు కోరుస్తున్నావు, ఎన్నో ప్రయాసలతో, ఎన్నో భారాలతో నీ బ్రతుకుని ఏడుస్తున్నావు, నీ బ్రతుకుని వెళ్ళబుచ్చుతూ ఉన్నావు, నీ బ్రతుకుని కొనసాగిస్తూ ఉన్నావు. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు మన దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ ప్రతి ప్రయాసం, నీ ప్రతి భారాన్ని ఆయనకు అప్పగించు. సులువుగా నడిచిపోయేటటువంటి అవకాశాన్ని దేవుడు నీకు ఇస్తాడు. నీ ప్రతి భారం ఆయన పైన మోపడానికి ఇష్టపడు, నీ ప్రతి భారం ఆయన పైన ఉంచడానికి ఇష్టపడు, నీ ప్రతి సమస్య ఆయనకు చెప్పుకోవడానికి ఆశపడు. నీకు విశ్రాంతిని కలగజేసే విశ్రాంతి కొరకైనటువంటి పిలుపుతో నిన్ను దేవుడు పిలుస్తూ ఉన్నాడు. ఇంకా తదుపరి నాలుగోదిగా అపోస్తుల కార్యాలు ఒకటి ఎనిమిది, సాక్షులుగా ఉండేందుకనే పిలుపు.
యూదయ, సమరయ, అదేవిధంగా ప్రాంతాలలో బూదిగంతముల వరకు మీరు నాకు ఎలా ఉండాలి? సాక్షులై ఉండండి అంటున్నాడు అపోస్తుల కార్యాలు. వాక్యం వింటున్నటువంటి ప్రియ దైవ జనాంగమా, ఈరోజు దేవుని పిలుపుతో మనం పిలువబడుతున్నప్పుడు ప్రాముఖ్యంగా సాక్ష్యము అన్నది చాలా ఇంపార్టెంట్ అండి. ప్రతి క్రైస్తవ విశ్వాస జీవితంలో సాక్ష్యము అన్నది చాలా ప్రాముఖ్యమైనది, చాలా ఇంపార్టెంట్ థింగ్. ఈరోజు సాక్ష్యం లేకపోతే క్రైస్తవ జీవితానికి విలువ లేదు. నీ సాక్ష్యాన్ని నువ్వు కాపాడుకుంటున్నావా? అసలు సాక్ష్యాన్ని నువ్వు సంపాదించుకున్నావా? సంపాదించుకుంటే సాక్ష్యం నువ్వు నిలిచి ఉన్నావా? లేకపోతే ఆ సాక్ష్యం నువ్వు కొనసాగించలేక అవి తాకట్టు పెడుతున్నావా, విడిచిపెడుతున్నావా? ఒక్కసారి మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి ప్రియ దైవ జనాంగమా. మనం ఏదైతే పిలుపు ద్వారా పిలువబడ్డామో ఆ పిలుపుకు తగు విధమైనటువంటి సాక్ష్య జీవితం మన యందు లేకపోతే మనల్ని బట్టి మనం పిలిచే పిలుపుకి ఎవ్వరూ లోబడరండి. సాక్ష్యార్థమైన జీవితం మనం కలిగి ఉండాలి. యేసుక్రీస్తు ప్రభుల వారికి మనము సాక్షులమై ఉండాలి. ఆ సాక్ష్యాన్ని మనం కాపాడుకోవాలి. మన సాక్ష్యాన్ని మనమే కాపాడుకోవాలి. ఇంక తరువాతది స్త్రీల కొరకైన పిలుపు. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. యేసుక్రీస్తు ప్రభుల వారు అక్కడ ఉన్నటువంటి స్త్రీలతో అంటున్నారు కదా, అమ్మ నా కోసం మీరు ఏడవద్దు, మీకోసం మీ పిల్లల కోసం ఏడవమంటున్నాడు. ఈరోజు వాక్యం వింటున్నటువంటి ప్రతి స్త్రీతో దేవుడు మాట్లాడుతున్నాడు కదా. మనము ఆయన పిలుపుకు లోబడే వారంగా ఉన్నప్పుడు ప్రియ దైవజనాంగమా, మన భర్త కొరకు, మన మన యొక్క బిడ్డల కొరకు, మన కుటుంబాల కొరకు దేవుడు మన మీద బాధ్యత ఉంచిన విధానాన్ని బట్టి వారి కొరకు ఏడవాలి, వారి కొరకు కన్నీరు కార్చాలి, వారి కొరకు ప్రయాసపడాలి, వారి ఆత్మల రక్షణ కొరకు, వారి ఆత్మల బాగు కొరకు, వారి ప్రభువులో నడిపించేందుకు, వారిని సువార్థికులుగా తయారు చేసేందుకు, దేవుని కొరకు వాడబడే పాత్రలుగా వారు మలచబడేందుకు ప్రియ దేవుని సంగమా, మనము దేవుని పాదాలు పట్టుకొని ఏడవాలి. మనం దేవుని పాదాలు పట్టుకొని దేవుని పాద సన్నిధానం మందు మనం కన్నీరు కార్చే వారంగా ఉండాలి. అటువంటి పిలుపుతో దేవుడు మనల్ని పిలుస్తున్నాడు. ఇంకా లూకా సువార్త ఇరవై నాలుగు పదిలో యేసుక్రీస్తు ప్రభుల వారు సమాధిలో లేడని, ఆయన తిరిగి లేచి ఉన్నాడని దేవుని దూత ద్వారా మగ్దలేని మరి విననప్పుడు దేవుని దూత అంటున్నాడు కదా, అమ్మ నువ్వు ఏదైతే విన్నావో ఈ విన్న మాటలను ప్రభు శిష్యులకు ప్రకటించు అని చెప్తూ ఉన్నప్పుడు ఒక స్త్రీ ద్వారా యేసుక్రీస్తు ప్రభుల వారు మృత్యుంజయుడయ్యాడని, ఆయన మరణము కాలేదని, మరణమైన మృత్యుంజయుడు అయ్యాడని, మూడో రోజున తిరిగి లేచాడని, పునరుద్ధానం పొందుకున్నాడని సర్వలోకానికి సువార్త ఒక స్త్రీ ద్వారా ప్రకటించబడింది. ఈ రోజు నువ్వు నేను అంత సాహసోపేతమైన స్త్రీల వలె ఉండాలి, రాజీపడని స్త్రీల వలె ఉండాలి సువార్త విషయంలో, వెనుకంజ వేయని స్త్రీల వలె ఉండాలి సువార్త విషయంలో. సువార్తే మన ధ్యేయము, సువార్తే మన ఆ గమ్యము, అన్ని సువార్త అయి ఉండాలి ప్రియ దేవుని సంగమ. అటువంటి స్త్రీలుగా దేవుడు మనల్ని అభిషేకించాలి అనబడినటువంటి ప్రార్థన మనకి ఎంతో అవసరం ఈ దినం. ఇంకా తదుపరి వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఆఖరి మాటగా, దేవునిని పిలుస్తున్నప్పుడు ఆ పిలుపును నువ్వు ఎలాగ కొనసాగాలి.
పిలుపు ఎవరైనా పిలువబడతారండి. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కదా, పిలువబడిన వారు అనేకులు, కానీ ఏర్పరచబడినటువంటి వారు కొద్ది మందే. ఈ రోజు నువ్వు పిలువబడిన స్థితిలోనే ఉన్నావా, ఏర్పరచబడిన జనాంగంలో నువ్వు ఉన్నావా? పిలువబడడం అందరూ పిలువబడతారు, కానీ ఏర్పరచబడడం కొద్ది మందే. ఆ దేవుడు ఈ రోజు నీతో నాతో మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ పిలుపులో మనం ఎలాగ కొనసాగాలి? రెండో తిమోతిలకు రాసినటువంటి పత్రిక ఒకటవ అధ్యాయము పదవ వచనం అంది ఈ విధంగా వ్రాయబడి ఉంది. పరిశుద్ధమైనటువంటి పిలుపుతో దేవుడు మనల్ని పిలుస్తున్నాడు. ఇది అపవిత్రమైన పిలుపు కాదు, లోకపరమైన పిలుపు కాదు, లోకస్తుల కొరకైన పిలుపు కాదు. ఒక పరిశుద్ధమైన పిలుపుతో పరిశుద్ధమైన దేవుడు మనల్ని పిలుస్తున్నప్పుడు మనం పవిత్రతతోనూ పరిశుద్ధతోనూ యథార్థ హృదయంతోనూ ఆ పిలుపుకు లోబడే జనాంగంగా మనం ఉండాలి. ఇంకా రెండోదిగా ప్రసంగి ఏడు ఎనిమిదిలో ఒక చాలా అద్భుతమైన మాట అండి. కార్య ఆరంభము కంటే కార్యాంతము మేలు. ఎవరైనా ప్రారంభిస్తారు, ప్రారంభించడానికి ఏమీ కాదండి, కానీ దాన్ని కొనసాగించడం ఇంపార్టెంట్. అంతం వరకు తీసుకువెళ్ళడం ఇంపార్టెంట్. అంతం వరకు దాన్ని అదే ప్రకారంగా నడిపించడం అనేది చాలా ఇంపార్టెంట్. ప్రియ దైవ జనాంగమా, ఈరోజు మన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కార్యారంభం కంటే కార్యాంతమే ఎంతో మేలు. ఇల్లు అలికితేనే పండగ కాదండి, అలాగని పిలువబడితేనే అంతా అయిపోలేదు. పిలుపులో కొనసాగాలి, పిలుపులో నిలిచి ఉండాలి, పిలుపులో వేచి చూడాలి. పిలుపులో మనము ఏదైతే కలిగి ఉన్నామో ఆ విశ్వాసంతోనూ నిరీక్షణతోనూ భక్తితోనూ కొనసాగి వెళ్ళిపోతూనే ఉండాలి. తగినటువంటి వనరులు దేవుడు కలుగజేస్తాడు, తగినటువంటి అవసరాలు దేవుడు తీరుస్తాడు. మనం ఏదైతే ఇది లేదు అనుకుంటున్నామో అని దాన్ని అక్కడ జరిగించి చూపెడతాడు. ఏదైతే అవసరతగా ఫీల్ అవుతున్నామో ప్రతి అవసరతను తన కృపాైశ్వర్యంలో తీరుస్తాడు. కార్యం ప్రారంభము కాదండి ఇంపార్టెంట్, కార్యం యొక్క అంతము ఇంపార్టెంట్. ఎలా నువ్వు మొదలు పెట్టావో అంతే కసితోనూ, అంతే పట్టుదలతోనూ, అంతే ఉన్నతత్వంతోనూ, అంతే శ్రేష్టతతోనూ, అదే విధమైన కొనసాగింపుతోనూ అంతవరకు నువ్వు దేవుళ్ళ ముందు కొనసాగి వెళ్ళాలి. హల్లెలూయా. అట్టి పిలుపుతో దేవుడు మనల్ని పిలుస్తున్నాడు. ఇంక మూడోది, న్యాయాధిపతుల గ్రంథము పదహారవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాల్లో మనకు ఒక వ్యక్తి కనిపిస్తున్నాడు. అతని పేరు సంసోన్. ఎటువంటి అపవిత్రత అతని యందు ఉండకూడదు అని దేవుడు ముందుగానే చెప్పి తన గర్భములో ఉంచాడు. మనోహ యొక్క భార్య యొక్క గర్భములో పెట్టాడు దేవుడు సంసోన్. అయితే అతడు కొన్ని కొన్ని లోక ఆకర్షణలను బట్టి, లోక లోక ఆశలను బట్టి, లోక వ్యామోహాలను బట్టి, శరీరాశలను బట్టి, నేత్రాశలను బట్టి అతడు చెడిపోయిన వాడుగాను పడిపోయిన వాడుగాను కనబడుతున్నాడు. దెలీలా అనబడినటువంటి ఒక స్త్రీ మత్తులోను మాయలోను అతను ఏం చేశాడంటే తన బలాన్నంతా కోల్పోయాడు, తన బలాన్నంతా విడిచిపెట్టుకున్నాడు. అతను ఏదైతే ఇన్ని సంవత్సరాల నుండి దేవుని పిలుపును ఏ విధంగా అయితే కాపాడుకుంటూ వచ్చాడో ఆ పిలుపునంతా కోల్పోయాడు. ప్రియ దైవజనాంగమా, ఎన్నో డీవియేషన్స్ ఉంటాయండి మనిషికి. ఎటువంటి డీవియేషన్స్ మన మీద పని చేయడానికి వీల్లేదు. ఎందుకంటే మనలో ప్రవహించేది పరిశుద్ధ రక్తం, మనలో జీవిస్తున్నవాడు పరిశుద్ధుడైన దేవుడు, మనము కలిగి ఉన్నది పరిశుద్ధుడైన దేవుణ్ణి మనం మన జీవితాల్లో కలిగి ఉన్నాం. అపవిత్రత ఏది మన దరికి రావడానికి వీలు ఎంత మాత్రమూ లేనే లేదు యేసునామములో. సంసోన్ని దేవుడు పిలుస్తున్నాడు. ఆ పిలుపు ఆ పిలుపు ఎటువంటిదిగా ఉన్నది అని మనం చూసినట్లయితే ప్రియ దైవజనాంగమా, పిలిచిన పిలుపు గొప్పదే కానీ పిలువబడిన వాడు ఆ పిలుపు విషయంలో కొంత నిర్లక్ష్యము, కొంత లోకానికి అవకాశాన్ని ఇచ్చాడు, మనుషులకు తాకట్టు పెట్టాడు తన యొక్క పిలుపును. ఈరోజు వాక్యం వింటున్నటువంటి ప్రియ దైవ జనాంగమా, పిలువబడిన పిలుపుకు నిలబడము, కొనసాగడం చాలా ఇంపార్టెంట్ అండి. ఎవరి దగ్గర, దేని దగ్గర, దేని విషయంలో మనం పిలుపును తాకట్టు పెట్టే వారంగా ఉన్నాం. ఎటువంటి లోకాశలు, నేత్రాశలు, శరీరాశలు దేవుని బిడ్డల మీద మన మీద పని చేయడానికి వీలు ఎంత మాత్రం లేనే లేదు. మనం మానవులం కావచ్చు, మనం శరీర శరీరం కలిగి ఉన్నటువంటి వారం కావచ్చు. ఏది ఏమైనా దేవుని ముందు ఏదైనా చిన్నదే, దేవుని ముందు ఏదైనా తక్కువే. పూర్ణుడైన దేవుడు మన ముందున్నాడు, సంపూర్ణుడైన వాడిని మనం కలిగి ఉన్నాం. ఇటువంటి చిన్న చితుకు మనల్ని ఆకర్షిస్తే ఉన్నతమైన పిలుపును ఉన్నతమైన పిలుపులోనికి ఎలా వెళ్తామండి మనం? ఉన్నతమైన పిలుపులో ఉండేటటువంటి శ్రేష్టతను ఎలా అనుభవించగలుగుతాం మనం? కాబట్టి దేవుడు నిన్ను పిలుపులో కొనసాగమన్నప్పుడు పడిపోయే సంసోన్లాగా ఉండకూడదు. మరొక అవకాశం ఇచ్చాడు అనుకోండి, దేవుడు అవకాశాన్ని సద్వినియోగపరుచుకున్నాడు. హల్లెలూయా. ఇంకా తర్వాత మనం చూసుకున్నట్లయితే మార్కు సువార్త ఆరవ అధ్యాయం పదిహేను నుండి ఇరవై తొమ్మిది వచనాల్లో బాప్తిస్మిచ్చే యోహాను అక్కడ మనకు కనబడుతున్నారు. ఇతడు రాజు తప్పిదము చేశాడని ఆ తప్పు నీలో ఉండకూడదని ఖండించినందుకు, అతను ఖండించిన విధానం వారికి నచ్చక అది ఏదైతే అతను చెయ్యొద్దు అన్నాడో వారిలో ఆ పాపము ఉన్న విధానాన్ని బట్టి బాప్తిస్మం ఇచ్చే యోహాను గారి యొక్క తల కావాలని కోరుకున్నారు వారు. ఆ రాజు వెంటనే చేసేదేమీ లేక బాప్తిస్మం ఇచ్చే యోహాను తలను పట్టుకెళ్ళి వారికి బహుమానంగా ఇచ్చినప్పుడు, ఇదిగో రాజీ పడని ప్రభు పరిచర్య జరిగించాడు బాప్తిస్మం ఇచ్చే యోహాను. రాజీ పడిపోయి ఉండుంటే బ్రతికేవాడేమో, రాజీ పడిపోయి ఉండుంటే చక్కగా అన్ని సుఖ సౌఖ్యాలతో సంతోషంగా ఉండేవాడేమో. కానీ రాజీ పడని ప్రభు పరిచర్య చేశాడు. తప్పును తప్పుగాను ఒప్పును ఒప్పుగాను చూపించాడు. జాగ్రత్త ప్రియ దైవజనాంగమా, దేవుని పిలుపులో మనం ఉన్నాము అంటే తప్పు తప్పే అవ్వాలి, ఒప్పు ఒప్పే అవ్వాలి. తప్పు ఒప్పు అవ్వకూడదు, ఒప్పు తప్పు అవ్వకూడదు. అలాగా రాజీ పడని సేవ ప్రభు కొరకు చేయాలి. రాజీ పడని భక్తి జీవితం మనం కలిగి ఉండాలి బాప్తిస్మిచ్చే యోహాన్ లాగా. అట్టి పిలుపుతో దేవుడు పిలుస్తున్నాడు మనల్ని. ఆ డీవియేట్ అవ్వని పిలుపండి. డీవియేట్ అవ అయ్యాడు సంసోను, డీవియేట్ అవ్వలేదు బాప్తిస్మిచ్చే యోహాను. ఇంకా ఆఖరిగా మనల్ని మనం పురికొల్పుకోవడానికి, మనల్ని మనం బూస్టప్ చేసుకోవడానికి ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పద్నాలుగో వచనం చదువుకొని ముగించుకుందాం. దేవుడు పిలుస్తున్నాడు, ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము మనం పొందవలనని ఎలా పరిగెత్తాలట? గురి వద్దకే పరిగెత్తాలి. హల్లెలూయా. మన గురి యేసుక్రీస్తు ప్రభుల వారు, మన టార్గెట్ యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆయన కొరకు కొన్ని ఆత్మల్ని ఆకర్షించాలి. ఆయన రాజ్య వ్యాప్తి కొరకు మనం ఏమైతే చేయాలో ఆ పని మనం జరిగించాలి. మన ద్వారా కొన్ని ఆత్మలైనా సంపాదించబడాలి. ప్రభు కొరకు కొన్ని ఆత్మలైనా మనం రక్షించాలి. మన ముందు ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారిని చూస్తూ ముందు కొనసాగాలి. అపోస్తలుడైన పౌలు అంటున్నాడు కదా, నేను క్రీస్తుని పోలి నడిచిన ప్రకారం మీరు నన్ను పోలి నడవండి. మనం చెప్పగలమా మన సంఘానికి, మన విశ్వాసులకి ఆ మాట? చెప్పే దినము రావాలి, చెప్పే అవకాశం రావాలి, చెప్పే సందర్భం రావాలి అంటే మనము నిలబడగలగాలి. బాప్తిస్మిచ్చే యోహాన్ లాగా ధైర్యంగా ప్రభు కొరకు సవాలు కలిగినటువంటి విశ్వాస జీవితం మనం జీవించాలి. సవాలుకరమైనటువంటి సేవ అనుభవం మనం కలిగి జీవించాలి. పిలువబడిన పిలుపులో ఆగిపోయే వారంగా కాదు, ఆ పిలువబడిన పిలుపుని నిర్లక్ష్య పెట్టే వారంగా కాదు, కొనసాగే వారంగాను, అంతవరకు తీసుకువెళ్ళే వారంగాను, అంతవరకు నడిపించే వారంగాను మనం ఉండాలి. అంతేగాని అటువంటి పరిస్థితులు మన మీదకి రాకుండా ప్రార్థన చేసుకుంటూ మనము దేవునిలో క్రీస్తుని ముందు పెట్టుకొని ముందుకు కొనసాగాలి. ప్రతి ఆటంకాలు ఆయనకు అప్పగించాలి, ప్రతి అవరోధాలు ఆయనకు అప్పగించాలి, ప్రతి వ్యతిరేకతలు ఆయనకు అప్పగించాలి, ప్రతి ప్రతికూలతను ఆయనకు తెలియపరచాలి. ఆ ప్రతి ఒక్క దేవుడు మార్గాన్ని ఏం చేస్తాడంటే సరళము చేయడానికి అక్కడ అవకాశం కలుగుతుంది. హల్లెలూయా. నువ్వు పిలువబడినటువంటి పిలుపులో కొనసాగడం కొరకు ఐదు అంశాలు దేవుడు నీతో మాట్లాడారు. ఆ విధంగా పిలువబడిన పిలుపులో ముందు కొనసాగు, ఉన్నతమైన ఆయన ఇచ్చే బహుమానం పొందడం కొరకు ప్రయాసపడు, ప్రభులో జీవించు, ప్రభు కొరకు బ్రతుకు, ప్రభు కొరకు కొన్ని ఆత్మలైనా రక్షించు. ఈ రోజు నేను మన బాధ్యత ప్రభు యొక్క రాజ్యం కట్టబడాలి. ఈ రోజు నేను మన బాధ్యత ప్రభు యొక్క రాజ్యము అనేకమైనటువంటి ఆత్మలతో నింపబడాలి. అట్టి పిలుపు ద్వారా దేవుడు మనల్ని పిలుస్తున్నాడు కాబట్టి పిలువబడిన పిలుపుకు లోబడదాం, అంతం వరకు ఆ పిలుపులో కొనసాగుదాం. ప్రభు తన కొద్ది మాటలు దీవించును గాక. Praise Lord. God bless you all. May God bless this message. Praise Lord.